జన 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 జనసేన యువ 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 యువసేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. జనహితమే తన మతమై సమన్యాయం అభిమతమై సామాన్యుడి గుండెల్లో ఉదయించెను ప్రశ్నలా. అభిమానం తన కులమై ఆవేశం తన గళమై అవినీతికి చితిపేర్చగా అణువణువు మండెరా.
ఉమ్మడి ప్రకాశం జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు షేక్ రియాజ్ గారి పుట్టినరోజు సందర్భంగా ప్రకాశం జిల్లా జనసేన పార్టీ ఉపాధ్యక్షులు చిట్టెం ప్రసాద్, ప్రకాశం జిల్లా జనసేన పార్టీ కార్యదర్శి చనపతి రాంబాబు గారి చేతుల మీదుగా కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రకాశం జిల్లా జనసేన పార్టీ ఉపాధ్యక్షులు చిట్టెం ప్రసాద్, ప్రకాశం జిల్లా జనసేన పార్టీ కార్యదర్శులు చనపతి రాంబాబు, ప్రకాశం జిల్లా జనసేన పార్టీ కార్యదర్శి కళ్యాణ్ ముత్యాల, కృష్ణ మరియు పెన్నా ప్రాంతీయ కమిటీ సభ్యురాలు బొందిల శ్రీదేవి, ఒంగోలు నగర జనసేన పార్టీ ఉపాధ్యక్షులు పిల్లి రాజేష్, ఒంగోలు నగర జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శులు దండే అనిల్, పల్లా ప్రమీల, ఒంగోలు నగర జనసేన పార్టీ కార్యదర్శులు గోవింద్ కోమలి, ఆకుపాటి ఉష, జనసేన శ్రీనివాస్, కార్యక్రమాల కమిటీ సభ్యులు బొందిల మధు, ఒంగోలు నగర జనసేన పార్టీ సంయుక్త కార్యదర్శులు సుంకర కళ్యాణి, తన్నీరు ఉష, 3వ డివిజన్ అధ్యక్షురాలు షేక్ ముంతాజ్, 2వ డివిజన్ అధ్యక్షులు బ్రహ్మనాయుడు, 15వ డివిజన్ జనసేన పార్టీ ఉపాధ్యక్షులు సాయి ఉంగరాల, జనసేన నాయకులు అవినాష్, ఆనంద్ నాయుడు కత్తుల, శాలు, శ్రీను, నవీన్, తోట శ్రీసాయి, భీష్మ మరియు వీర మహిళలు నక్క ప్రమీల, అనంతలక్ష్మి, ఏడుంబాకుల అనూష, అప్పిశెట్టి అలేఖ్య తదితరులు పాల్గొన్నారు.
జన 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 జనసేన యువ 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 యువసేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. ఒక్కడైతే కాదు కోట్ల ప్రజల గొంతుక వీడు.
ఒక్కడైనా చాలు.
ఈరోజు షేక్ రియాజ్ గారి పుట్టినరోజు సందర్భాన అలాగే మా జిల్లా అధ్యక్షుడైనటువంటి మాకెంతో సహకారం ఇస్తూ ఈరోజు పట్టణంలో ఉన్నటువంటి 36వ డివిజన్ అధ్యక్షుడు రాహుల్ ఆధ్వర్యంలో జరగటం చాలా ఆనందదాయకంగా ఉంది. ఇంతవరకు ఈ డివిజన్లో ఎటువంటి కార్యక్రమం ఇంతవరకు జరగలేదు. ఇదే ప్రప్రథమంగా జరుగుతున్నది. ఇక్కడి నుంచి ఈ 36వ డివిజన్లో జనసేన పార్టీ ముందుకు కొనసాగిద్దని 32వ డివిజన్ అధ్యక్షుల ఆధ్వర్యంలో వాళ్ళ వెనక మేమందరము వీర మహిళలు, జనసేన నాయకులు అందరూ ప్రోత్సహిస్తూ అతన్ని ముందుకు తీసుకెళ్తామని పుట్టిన రియాజ్ గారికి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే మీడియా మిత్రులందరికీ, ఇక్కడికి విచ్చేసిన జన సైనికులకు, వీరనారాయణులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఉమ్మడి ప్రకాశం జిల్లా జనసేన అధ్యక్షుడు గారైన షేక్ రియాజ్ గారి పుట్టినరోజు సందర్భంగా 36వ డివిజన్లో మేము కేక్ కట్ చేయడం జరిగింది. ఆయనకి మా 36వ డివిజన్ తరఫున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన ఇంకా ఎన్నో మరిన్ని గొప్ప పదవులు అధిష్ఠించాలని కోరుకుంటున్నాను.
జిల్లా అధ్యక్షుడు షేక్ రియాజ్ గారు పుట్టిన సందర్భంగా 36వ డివిజన్లోని వార్డులో రాహుల్ ప్రసాద్ ఆధ్వర్యంలో కేక్ కటింగ్ జరిగింది. దీనికి ఇక్కడికి వచ్చేసిన వీరమహిళలకి, జనసేన నాయకులకి వారందరికీ మా ధన్యవాదాలు. అలాగే రాబోయే రోజుల్లో కూడా మరి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ మా రియాజ్ గారు ఎన్నో పుట్టినరోజులు చేసుకోవాలని, మంచి పదవి ఆశించి రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు నిర్మల్ నగర్లో జిల్లా అధ్యక్షులు రియాజ్ గారి పుట్టినరోజు సందర్భంగా డివిజన్ అధ్యక్షులు అయినాబత్తిన రాహుల్, అలానే జిల్లా పార్టీ ఉపాధ్యక్షులు చిట్టెం ప్రసాద్ గారి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వీర మహిళలకు, జన సైనికులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదములు. పవన్ కళ్యాణ్ గారి అడుగుజాడల్లో నడిచే వ్యక్తి రియాజ్ గారు. అలాంటి వ్యక్తి నాయకత్వంలో గడిచిన 5 సంవత్సరాలు కానీ, పార్టీ పెట్టిన నాటి నుంచి కానీ పనిచేయటం మా అందరికీ ఆనంద పరిణామం. రానున్న రోజుల్లో పార్టీ బలోపేతానికి ఆయన నాయకత్వంలో ఎప్పట్లానే ఎప్పుడు కూడా పనిచేస్తామని, పార్టీ ఏ కార్యక్రమం పిలిపించినా ఆయన నాయకత్వంలో ముందుకెళ్తామని, పార్టీ బలోపేతంగా లక్ష్యంగా కృషి చేస్తామని మరొకసారి అందరి సమక్షంలో, మీడియా సమక్షంలో రియాజ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం.